శ్రీకాకుళం జిల్లా మున్సిపల్ కార్మికుల 9,000 రూపాయల హెల్త్ అలవెన్స్ బకాయి, 9 నెలల పీఎఫ్, ఈఎస్ఐ కార్మికుల ఖాతాల్లో వెంటనే జమ చేయాలని సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి పి తేజేశ్వరరావు, శ్రీకాకుళం మున్సిపల్ వర్కర్స్ మరియు ఎంప్లాయీస్ ఫెడరేషన్ అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు ఆరుగుళ్ల గణేష్, నల్లపల్లి బలరాం డిమాండ్ చేశారు. బుధవారం శ్రీకాకుళం నగరపాలక సంస్థ కార్యాలయం ఎదుట మున్సిపల్ కార్మికుల సమస్యలు వెంటనే పరిష్కరించాలని కోరుతూ ఏపీ మున్సిపల్ వర్కర్స్ మరియు ఎంప్లాయీస్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు.
కార్మిక సమస్యలు వెంటనే పరిష్కారం చేయాలి. మున్సిపల్ కార్మిక సమస్యలు వెంటనే పరిష్కారం చేయాలి. మున్సిపల్ కార్మిక సమస్యలు వెంటనే 9,000 హెల్త్ అలవెన్స్ బకాయిలు వెంటనే చెల్లించాలి. పిఎఫ్, ఈఎస్ఐ డబ్బులు రిటైర్మెంట్ అని కార్మిక కుటుంబాలకు ఉద్యోగాలు వెంటనే ఇవ్వాలి.
అసలు బోల్డ్ ఉండిపోయింది, కార్మికుల సమస్య ఉండిపోయిందని కమిషనర్ గారికి 3 మాసాలు బట్టి వెళ్ళి కలిసి మీటింగ్ చేసిన తర్వాత కాలయాపన జరుగుతుందా తప్ప మా సమస్యలకు పరిష్కారం కావడం లేదు. మా కమిషనర్ గారు కాంట్రాక్ట్ కార్మికులది హెల్త్ అలవెన్స్ 9,000 రూపాయలు ఉండిపోయిందని, అలాగే పిఓ పిఎస్సి ఆ డబ్బులు కూడా మా ఖాతాలో జమ చేయమని చెప్పాము, అది చేయలేదు. కాంట్రాక్ట్ కార్మికులు చనిపోయారు, చనిపోయిన కార్మికుల కుటుంబం ఆదుకుని ఉద్యోగాలు ఇమ్మని చెప్పి గత 2 సంవత్సరాలు బట్టి కాలం తిరిగినా ఇంతవరకు కమిషనర్ గారిని అధికారులు పట్టించుకోవడం లేదు. సెక్షన్ 8 అని చెప్పడం తప్ప సెక్షన్ 8గా ఉన్నప్పుడు తర్వాత మా పనులు కూడా చేయాలి. సెక్షన్ 8తో కూడా మీటింగ్లు పెట్టినా సెక్షన్ 8 ఏ పని చేయకంట మాతో గొడ్డి చాకరీ చేయించడం మాత్రం తెలుసు, మా ఫీల్డ్ మీదకి వచ్చి అలరపెట్టడం తెలుసు, కానీ మా సమస్య మాత్రం పరిష్కారం చేయడం మాత్రం తెలియదు ఈ అధికారులకి. ఇది తక్షణం కాదు. మా డిమాండ్లు కానీ పరిష్కారం కాకుండా మాత్రం మేము లోకల్ సభ్యుగా కూడా మేము వెళ్తామని ఈ కమిషనర్ కానీ ఉన్న అధికారులకు మేము హెచ్చరిక తెలియపరుస్తున్నాము. పిఎఫ్ కానీ హెల్త్ ఎలిమెంట్స్ కానీ కాండి వరకు చనిపోయిన కార్మికులు ఉద్యోగాలు ఇవ్వడం కానీ 60 సంవత్సరాలు రిటైర్మెంట్ చేసిన కార్మికులకి ఒక నెల జీతం బకాయి ఉండిపోయింది, ఆ జీతాలు కానీ అలాగే బఫే టీము కూడా కాంట్రోల్లో కలుపుతామని చెప్పారు, ఇంత కలపలేదు. ఈ విషయాల మీద మేము అనేక సమస్యలపై పడి ఈ రోజుకు పిఎఫ్ ఈఎస్ లేపడం వల్ల ఒక కార్మికుడు చనిపోతే ఈఎస్సీ తొలగు మట్టి ఖర్చు డబ్బులు కూడా మాకు దక్కలేదు. అలాగే పిఎఫ్ కూడా ఈ యొక్క ఇచ్చిన మట్టి ఖర్చు డబ్బులు కూడా మాకు దక్కలేదు. ఇక్కడ కూడా మన అసిస్టెంట్ కమిషనర్ గారు మన కార్మికుడు చనిపోతానని చెప్తే దాని పరిచిన ఖర్చు డబ్బులకి లెటర్ పెడితే ఆ బిల్లు ఆపారు. ఇక్కడ దేనికి ఆపారు మాకు అర్థం అవడం లేదు. ఏమంటే డెట్ కావాలి, లేఖ కావాలంట. యాక్చువల్ ఒక కార్మికుడు చనిపోతే వాళ్ళ ఇంటికి వచ్చి అధికారులు కలిపి డబ్బులు ఇవ్వాలి, దాని పరిచి ఖర్చు డబ్బులు ఇవ్వాలి. కనీసం చనిపోతే అధికారులు
కార్మికుల తాలూకా సమస్యలు పరిష్కారం చేయాలని చెప్పి సెప్టెంబర్ 27వ తేదీన కమిషనర్ గారికి యూనియన్ ప్రతినిధులు వివరించడం జరిగిన సమస్యలు. అలాగే నవంబరు 22వ తేదీన MHO గారికి కూడా మొత్తం రాతపూర్వకంగానే సమస్యలన్నీ కూడా చెప్పడం జరిగింది. 2019 ఆగస్టులో 15 రోజులు, అలాగే సెప్టెంబర్లో 30 రోజులకు సంబంధించి మొత్తం 9,000 రూపాయలు హెల్త్ అలవెన్స్ బకాయిలు చెల్లించలేదు. నేటికి కూడా ఇంచుమించు 10 రోజుల్లో చెల్లిస్తామని చెప్పి ఇప్పటికి 2 నెలలు కావస్తుంది. అలాగే ఈరోజు కార్మికులకు సంబంధించి సుమారు 9 నెలలకు సంబంధించి పిఎఫ్ ఈఎస్ఐ డబ్బులు కార్మికుల ఖాతాలో జమ చేయలేదు. ఈఎస్ఐ డబ్బులు జమ చేయకపోవడం వల్ల చనిపోయిన కార్మికులకి దహన సంస్కారాలకు ఈఎస్ఐ నుండి రావాల్సిన డబ్బులు రావట్లేదు. కార్మికుల కుటుంబ సభ్యులు కూడా వైద్య సౌకర్యాన్ని కూడా నోచుకోలేని దౌర్భాగ్య పరిస్థితి ఏర్పడుతుంది. అలాగే శ్రీకాకుళం నగరం పెరుగుతున్న నేపథ్యంలో పెరుగుతున్న పట్టణ అవసరాలకు అనుగుణంగా కార్మికుల సంఖ్యను పెంచి పనిభారం తగ్గించాలనో దాని మీద కూడా ఎటువంటి స్పందన లేదు. అలాగే మృతి చెందిన కార్మికుల కుటుంబాల్లోనే అలాగే రిటైర్మెంట్ అయిన కార్మికుల కుటుంబాలకి ఉద్యోగాలు కల్పించాల్సిన అవసరం ఉన్నప్పుడు కూడా ఆ రకంగా చేయట్లేదు. ఆమదాలవలస మున్సిపాలిటీలో మృతి చెందిన కార్మికుల కుటుంబాల్లో ఉద్యోగాలు ఆప్కాస్ ద్వారానే వేయడం జరిగింది. ఇక్కడ ఎందుకు వేయట్లేదని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం. ఈరోజు మున్సిపల్ కమిషనర్ గారు కానీ MHO గారు కానీ కార్మికులతో పని చేయించుకోవడం తప్ప కార్మికుల తాలూకు సమస్యలు పరిష్కారం చేయడంలో ఎటువంటి శ్రద్ధ చూపించట్లేదు. అధికారుల తాలూకు నిర్లక్ష్య వైఖరి నిరసనగానే ఈరోజు ధర్నా చేపట్టడం జరిగింది. ఎప్పటికైనా సరే అధికారులు వెంటనే సమస్యలు పరిష్కారం చేయకపోతే పోరాటాలు తీవ్రతరం చేస్తామని చెప్పి ప్రభుత్వాన్ని అధికారులను హెచ్చరిస్తున్నాం.